సీఎం జగన్ తీసుకువచ్చిన సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ దేశానికే ఆదర్శమన్నారు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. వాలంటీర్లు గొప్ప సేవకులని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం జరిగిన రాయచోటి రూరల్ మండల పరిధిలోని 4వ ఏడాది వాలంటీర్లకు వందనం, గ్రామ వార్డు వాలంటీర్ల సేవలకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రధానోత్సవంలో ముఖ్య అతిథిగా శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఎంపీడీఓ సురేంద్రనాథ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర 3 కేటగిరీల్లో ప్రభుత్వం వరుసగా 4వ ఏడాది అవార్డులతో సత్కరిస్తుందన్నారు. జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సచివాలయ వాలంటీర్ వ్యవస్థలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయన్నారు. వివక్ష, అవినీతికి తావు లేకుండా వాలంటీర్ల వ్యవస్థ పనిచేయాలని సూచించారు. గ్రామ వార్డు వాలంటీర్లు తమ పరిధిలోని కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలిచి ప్రజల మన్ననలను పొందాలని సూచించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందివ్వాలన్నారు. చంద్రబాబు హయాంలో శాశ్వత అభివృద్ధి పథకం ఒక్కటైనా ఉందా అని ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ అన్నటువంటిది దేశవ్యాప్తంగా కూడా దీనికి ఎంతో ఆదరణ పెరిగింది. చాలా రాష్ట్రాలు దీన్ని చేయాలన్నటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాయి. ప్రజలకు చేరువైనటువంటి అంశం అంటే లంచాలు లేకుండా, అర్హత ప్రాథమికంగా కులము, మతము, పార్టీ అనేది చూడకుండా అర్హత ఉంటే చాలు చేయాలన్నటువంటి ఒక తపన, ఉదయం 5 గంటలకు పెన్షన్ ఇచ్చేటువంటి విధానం దగ్గర నుంచి మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా 2,55,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా ప్రజలకు వాలంటీర్ ద్వారా చేరింది అని అంటే అది గతంలో ఏ ఒక్కరూ చేయలేకపోయారు. దీన్ని వాళ్ళకు మళ్ళీ కూడా చేసినటువంటి వాళ్ళకు పురస్కారాలు ఇవ్వడము, సన్మానించే కార్యక్రమాలు చేపట్టడం అన్నటువంటిది నిజంగా ముఖ్యమంత్రి ఆలోచన చాలా గొప్పది. అలాగే వాలంటీర్లు ఒక సైనికులుగా ఉండాలని చెప్పి ఆయన ఇచ్చినటువంటి పిలుపు కానీ మిగిలిన బాధ్యతలు కూడా వాలంటీర్లు తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, Ayyappa Swamy గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.